అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో థైరాయిడ్ సమస్యకి ఉలువలతో వైద్యం అనేటువంటి చక్కటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. ఆధునిక వైద్య విధానంలో థైరాయిడ్కి సంబంధించినటువంటి సమస్య ఎదురైనప్పుడు థైరాయిడ్ తక్కువగా పనిచేస్తుంటే ఒక రకమైనటువంటి ఔషధాన్ని ఆధునిక వైద్యులు సిఫారసు చేస్తారు. థైరాయిడ్ ఎక్కువగా పనిచేస్తుంటే ఆ పనితనాన్ని నార్మల్గా చేసేదానికి మరొక రకమైనటువంటి ఔషధాలు సిఫారసు చేస్తుంటారు. కానీ ఆయుర్వేద వైద్య విధానం ప్రత్యేకత ఏంటంటే థైరాయిడ్ గ్రంథి యొక్క పనితీరును చక్కదిద్దేందుకు ఒకే రకమైనటువంటి ఔషధం పనిచేస్తుంది అనమాట. అది ఆయుర్వేదంలో ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి అంశ. ఈ థైరాయిడ్ అనేసరికి సర్వసాధారణంగా రెండు రకాల థైరాయిడ్ సమస్యలు కలుగుతుంటాయి. హైపోథైరాయిడ్ సమస్య, హైపర్ థైరాయిడ్ సమస్య. ఎక్కువ శాతం మందిలో హైపోథైరాయిడ్ సమస్యనే ఉంటుంది. అంటే థైరాయిడ్ గ్రంథికి సంబంధించి థైరాయిడ్ హార్మోన్స్ సరిగా ఉత్పత్తి కాకపోవడం అనేటువంటి సమస్యనే చాలా మందిలో, అంటే నూటిలో డెబ్బై శాతం మందిలో కూడా కలుగుతూ ఉంటుంది. మరి ఈ యొక్క సమస్య అంటే అది ఎక్కువగా సిక్రేషన్స్ అంటే థైరాయిడ్ సమస్య ఎక్కువగా ఉన్నా, థైరాయిడ్ సమస్య తక్కువగా ఉన్నా, అంటే థైరాయిడ్ గ్రంథి ఉత్పత్తి చేసేటువంటి హార్మోన్స్ తక్కువగా ఉత్పత్తి అవుతున్నా, ఎక్కువగా ఉత్పత్తి అవుతున్నా చక్కదిద్దేందుకు ఇప్పుడు మనం ఈ యొక్క ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే రోజు ఈ యొక్క ఔషధాన్ని తయారు చేసుకొని పరిగడుపున సేవిస్తున్నారనమాట. ఎలాగంటే రాత్రి పడుకునేటప్పుడు ఒక్క లీటర్ నీళ్లు తీసుకోండి. అంటే నీళ్లు మీకు కొద్దిగానే ఇక్కడ చూపిస్తున్నాను. మీరు ఒక పాత్రలో ఒక లీటర్ నీళ్లు తీసుకోవాలన్నమాట. ఒక లీటర్ నీటిలో ఉలువలు, ఉలువలు తెలుసు కదా, బ్రహ్మాండంగా పనిచేసేటువంటి దివ్యమైనటువంటి ఆహార ఔషధం మీ యొక్క ఉలువలు. ఉలువలని ఒక ముప్పై గ్రాములు తీసుకోండి. ముప్పై గ్రాములు అంటే ఇంచుమించు ఐదు టీ స్పూన్లు లేదా ఆరు టీ స్పూన్ల వరకు వాడుకోవచ్చు అనమాట. ఐదు ఆరు టీ స్పూన్లు ఈ యొక్క ఉలువలు అందులో వేసేయాలి. అట్లే ఒక్క పది ఎంచేసేసి మిరియాలు కూడా అందులో వేసేయండి. దీంతోపాటు ఇంగువ, ఇలాంటి ఇంగువ తెచ్చుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసి కాస్త నెయ్యి వేసి వేయిస్తే బాగా పొంగు పొంగుతుంది అనమాట, కలర్ కూడా మారిపోతుంది. ఆ విధంగా తయారు చేసుకున్నటువంటి ఇంగువని ఒక్కటి ఒక గ్రాము కలపాలన్నమాట, ఎక్కువ కూడా కలపకూడదు. లేకపోతే ఇలాంటి పొంగినటువంటి ఇంగువను అలాగే ఉంచుకొని కూడా అందులో కలుపుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఆ యొక్క పదార్థాలన్నింటినీ రాత్రి కలిపేసేయాలి. అంటే ఒక లీటర్ నీటిలో నేను చెప్పినటువంటి ప్రమాణంలో ముప్పై గ్రాములు ఉలువలు, అదేవిధంగా ఒక పది మిరియాలు, ఒక గ్రాము ఇంగువ. ఇంతకంటే మాత్రం ఎక్కువ పనికిరాదనమాట. లేకపోతే ఐదు వందల మిల్లీగ్రాములు తీసుకొని వాడుకోగలిగితే మరీ మంచిది. కాబట్టి ఐదు వందల మిల్లీగ్రాముల నుంచి ఒక గ్రాము వరకు మాత్రమే ఇంగువ వాడుకోవాల్సి ఉంటుందన్నమాట. రాత్రిపూట ఈ విధంగా చేసి ఉదయం వరకు అలాగే ఉంచేసేయాలి. ఉదయం పూట ఆ యొక్క నీటిని, అంటే ఈ ఔషధాలన్నీ కలిపాం కదా, ఆ నీటిని పొయ్యి మీద పెట్టేసేసి ఆ నీళ్లు ఒక లీటర్ నీళ్లకు గాను వంద మిల్లీలీటర్ల నీళ్లు మాత్రమే మిగిలేటట్లు సన్న మంట మీద మరిగించేసేయాలి. ఇది ఒక లీటర్ నీటికి గాను వంద మిల్లీలీటర్ల నీళ్లు మాత్రమే మిగిలేటట్లు సన్న మంట మీద మరిగించేసేయాలి. అంటే ఇంచుమించు ఇంచుమించు వంద మిల్లీలీటర్ల నీళ్లు తయారైన తర్వాత, అంటే ఆ యొక్క కషాయం తయారైన తర్వాత దాన్ని దించేసి చల్లారిన తర్వాత, అంటే గోరువెచ్చగా ఉన్నప్పుడు వడగట్టేసేసి ఆ యొక్క నీటిని సేవిస్తూ ఉండాలి. ఇంతే. ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు ఒక్కసారి ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల థైరాయిడ్ సమస్యలకు సంబంధించి హెచ్చుతగ్గులు ఏవైనా ఉన్నప్పటికీ థైరాయిడ్ యొక్క పనితీరును చక్కదిద్దేందుకు ఈ ఉలువల్లో ఉన్నటువంటి రసాయన పదార్థాలు, అదేవిధంగా ఈ మిరియాలు ఉన్నటువంటి రసాయన పదార్థాలు, ఇంగువలో ఉన్నటువంటి రసాయన పదార్థాలన్నీ కూడా ఉపయోగపడతాయి. కాబట్టి మరి ఆ యొక్క థైరాయిడ్ సమస్య తగ్గిపోతుంది. ఇక్కడ మీరు మరొక విషయం కూడా గమనించాలన్నమాట. అదేంటంటే థైరాయిడ్ గ్రంథికి సంబంధించి సమస్యలు వచ్చినప్పుడు చాలామంది మరి ఇంగ్లీష్ మందులు వాడేటువంటి పరిస్థితి మన సమాజంలో ఉంటూ ఉంటుంది. కాబట్టి మరి ఒక్కసారి ఆ మందులు ఆపేయకూడదు అనమాట. కాబట్టి ఈ యొక్క ఔషధాన్ని వాడుకుంటూ ఆ యొక్క వాళ్ళు సూచించినటువంటి డాక్టర్లు సూచించినటువంటి ఔషధాన్ని వాడుకుంటుండాలి. మరి ఆ యొక్క థైరాయిడ్ పనితీరు మెరుగయ్యే కొద్దీ మరి వైద్యులు కూడా డోసు తగ్గిస్తారు. కాబట్టి మరి వాళ్ళు తగ్గించినటువంటి పద్ధతిలో ఆ యొక్క ఔషధాన్ని వాళ్ళు చెప్పినటువంటి రీతిలో వాడుకుంటూ ఈ యొక్క ఔషధాన్ని క్రమంగా ఇలాగే కొనసాగించడం వల్ల కొన్నాళ్ల పాటు కొన్నాళ్ళ కొన్నాళ్ళు అయ్యేసరికి ఇంగ్లీష్ ఔషధాల అవసరం కూడా లేకుండా ఇవే పనిచేసేటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంది. కానీ దీనికి తోడు కొన్ని ఆహార విధి విధానాలు, నియమాలు పాటించడం చాలా చాలా మంచిది. ఇలా నియమాలు పాటిస్తూ ఆహార విధి విధానాలు పాటిస్తూ ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం వల్ల థైరాయిడ్ యొక్క సమస్యకు చాలా చక్కటి పరిష్కారం దొరుకుతుంది. చూశారు కదా, ఎటువంటి సులువైనటువంటి ఔషధ యోగాన్ని థైరాయిడ్ సమస్య తగ్గేందుకు మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.
పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్. సాంప్రదాయానికి సౌందర్యానికి వారధి.